Hi, welcome to Lovetalkies Feel My Love episode 33. Purushottam మెట్ల మీద నుంచి పడిపోయాడని తెలియడంతో హాస్పిటల్కి వెళ్తాడు రుద్ర. ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ బయటికి రావడంతో అతని దగ్గరికి వెళ్ళి, డాక్టర్, మా తాతయ్య గారికి ఎలా ఉంది అని అడిగాడు. డాక్టర్ ఓ గాఢమైన నిట్టూర్పు విడిచి, మీ తాతయ్య గారి తలకి చాలా బలమైన దెబ్బ తగిలింది రుద్రగారు, స్పృహ రావడానికి టైం పట్టొచ్చు అని చెప్పాడు. ఆ మాటతో రుద్ర కొంచెం కోపం తెచ్చుకుంటూ, మీకు చేత కాకపోతే వేరే డాక్టర్స్ని పిలిపించండి అని అన్నాడు. ఆ మాటకి డాక్టర్ కూల్గా రియాక్ట్ అవుతూ, చూడండి రుద్రగారు, మీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను, కానీ నేను చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రస్తుతానికి ఆయన బాడీ ట్రీట్మెంట్కి స్పందించడం లేదు. ఇలాంటి సమయంలో ఏ డాక్టర్ అయినా ఇదే ట్రీట్మెంట్ ఇస్తారు. ఒక 48 గంటలు గడిస్తే గానీ ఎవరూ ఏ గ్యారంటీ చెప్పలేరు. ఒకవేళ మీకు ఈ హాస్పిటల్ మీద నమ్మకం లేకుంటే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన చెప్పింది విని వసుంధర నమ్మలేనట్లు కొడుకు భుజంపై చెయ్యి వేసి, ఇదేంట్రా రుద్ర ఇలా జరిగింది అంటూ బాధపడింది. తాతయ్యకేం కాదమ్మా, నువ్వు ఎమోషనల్ అవ్వకు అని ఆమెను ఓదార్చాడు రుద్ర. అదంతా చూసి మనీషా, విమల ఒకరినొకరు చూసుకుంటూ, హమ్మయ్యా ఓ గండం గడిచింది అని రిలీఫ్గా ఫీల్ అయ్యారు. ఇంతలో నర్స్ బయటికి వచ్చి, సార్, ఇది ఐసీయూ, ఇక్కడ ఎవరూ ఉండకూడదు. మిస్టర్ పురుషోత్తం గారిని మేము జాగ్రత్తగా చూసుకుంటాము. ఆయనకి కొంచెం సెట్ అయ్యి వార్డుకి షిఫ్ట్ చేశాక మీరంతా ఉండొచ్చు. ప్రస్తుతానికి మీరంతా వెళ్ళిపోవచ్చండి. ఏదైనా అవసరం ఉంటే మేము కాల్ చేస్తాం అని చెప్పింది. అవసరం లేదు, మా తాతయ్యను మేమే చూసుకుంటాం మొండిగా అన్నాడు రుద్ర. దాంతో వసుంధర అతన్ని అడ్డుకుంటూ, రుద్ర గొడవ పడకు, ఇది హాస్పిటల్, మనం ఇక్కడ ఉండకూడదు, ఇప్పుడు వెళ్ళి ఉదయాన్నే వచ్చి చూద్దాంలే అని సర్ది చెప్పడంతో ఇంకేం మాట్లాడకుండా తన తల్లిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రుద్ర. మనీషా కూడా తన పేరెంట్స్తో సహా అక్కడి నుండి బయలుదేరింది. కారులో వెళ్తుండగా, ఏ మనీషా, ఏం చేశావే ఆ పెద్దాయన్ని? ఆయన మెట్ల మీద నుంచి జారి ఎలా కింద పడ్డాడు అని అడిగింది విమల. నేనేం చేయలేదు మమ్మీ, ఆయనకి బీపీ పెరిగి అలా పడిపోయి ఉంటాడు అని అమాయకంగా అంది మనీషా. లేదు, నువ్వే ఏదో చేశావని నాకు తెలుసు. సరే, నాకు చెప్పకపోతే చెప్పకపోయావు, కానీ ఆ రుద్ర దగ్గర మాత్రం దొరక్కు. ఈ విషయం తెలిస్తే మన వంశాన్ని నామరూపాలు లేకుండా చేస్తాడు అని అంది విమల. ఆ మాటకు మనీషా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూసింది.
మరోవైపు కారులో వెళ్తున్న రుద్ర కూడా జరిగిన దాని గురించి చాలా డీప్గా ఆలోచిస్తూ సంథింగ్ is wrong, ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అని మనసులోనే డిసైడ్ అయ్యాడు. కాసేపటికి వాళ్ళు ఇంటికి వెళ్ళగానే వసుంధర తన రూంలోకి వెళ్ళిపోయింది. కానీ రుద్ర మాత్రం సరాసరి సెక్యూరిటీ రూంలోకి వెళ్ళాడు. అతన్ని చూడగానే వెంటనే లేచి నుంచున్న security officer, good evening sir, నేనే మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకున్నాను, ఈలోగా మీరే వచ్చారు అని అన్నాడు. నువ్వెందుకు కలవాలనుకున్నావు? Anything wrong? డౌట్గా అడిగాడు రుద్ర. ఎస్ సార్, మీ తాతగారు కింద పడిపోయినప్పుడు ఏం జరిగిందో అంతా క్లియర్గా ఈ కెమెరాలో రికార్డ్ అయ్యింది అంటూ ఆ ఫుటేజ్ను ఓపెన్ చేసి రుద్ర ముందు పెట్టాడు ఆఫీసర్. అదంతా చూసిన రుద్ర పిడికిలి కోపంతో బిగుసుకుపోయింది. కానీ వెంటనే సెక్యూరిటీ ఆఫీసర్తో, దీని గురించి మీరెక్కడా మాట్లాడకూడదు, I will handle it in my own way అని అన్నాడు. ఓకే సార్ అని ఆఫీసర్ అనడంతో వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రుద్ర. మరోవైపు తెల్లవారిన తర్వాత సురభి హెల్త్ కొంచెం సెట్ అయినట్లు అనిపించడంతో ఆమె అటు నుండి అటే కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. ఇంతలో మాలతి వేడివేడి ఇడ్లీ తీసుకొచ్చి ఆమె ముందు పెట్టి, నువ్వు ఈరోజు కూడా ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకోవచ్చు కదా సురభి, మళ్ళీ ఆ హాస్టల్కి వెళ్తే ఎలా ఉంటావో ఏమో అని ఆప్యాయంగా అడిగింది. ఆ మాటలకి సురభి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన తల్లికి తనపై ప్రేమ ఉన్నా కూడా ఎప్పుడూ అంత స్మూత్గా అభిమానంగా మాట్లాడలేదు. అందుకే నీళ్లు నిండిన కళ్ళతో ఆమెను చూస్తూ, పర్వాలేదాంటీ, నేను బాగానే ఉన్నాను, ఇప్పటికే మీకు చాలా ట్రబుల్ ఇచ్చాను ఇంకా అని సురభి మాట్లాడుతూ ఉండగానే, ఇందులో ట్రబులేముంది సురభి, నా కూతురికి ఒంట్లో బాగాలేకపోతే నేను చూసుకోనా? నువ్వు కూడా నాకు సహస్రం లాంటి దానివే, ఇంకెప్పుడూ అలా ఫీల్ అవ్వకు, నీకు ఎప్పుడు రావాలనిపించినా డైరెక్ట్గా ఇక్కడికొచ్చేయి, ఇది కూడా నీ ఇల్లు లాంటిదే అని అంది. అప్పుడే తన రూమ్ నుండి బయటికి వచ్చిన సహస్ర ఆ మాటలన్నీ వింటూ, మా అమ్మ తెలిసి మాట్లాడుతుందా లేక తెలియక మాట్లాడుతుందా? సురభిపై ఇంత ప్రేమ కురిపిస్తుంది, నిజం తెలిస్తే ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో అని టెన్షన్ పడుతూనే వెళ్ళి, సరే సర్లే, నీ సెంటిమెంట్ డైలాగులు ఆపి త్వరగా మాకు కూడా టిఫిన్ పెడితే తిని ఆఫీస్కి బయలుదేరుతాం. అసలే ఈరోజు ఆఫీస్కి చీరలో వెళ్ళాలి, అది కట్టుకోవడానికి ఒక గంట టైం పడుతుంది అని అంది. ఆ మాట విని మాలతి, మీ బాస్ మంచి రూల్ పెట్టాడే, లేదంటే ఎప్పుడూ ఆ పిచ్చి డ్రెస్సులు వేసుకు తిరుగుతూ ఉంటావు, ఇప్పుడు చక్కగా నిన్ను రోజు చీరలో చూడొచ్చు అని అంటూనే వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి సహస్రకు పెట్టింది. మా అమ్మకు నేను తప్ప ప్రపంచంలో అందరూ మంచి పనులు చేసేవాళ్ళలాగే కనిపిస్తారు ఉడుక్కుంటూ టిఫిన్ నోట్లో పెట్టుకుంది సహస్ర.
ఆ తర్వాత సురభి కాలేజీకి వెళ్ళిపోతే సహస్ర చచ్చినట్లు చీర కట్టుకొని ఆఫీస్కి బయలుదేరింది. ఆమెను చీరలో చూసిన మాలతి తెగ మురిసిపోయింది. అస్సలు అలవాటు లేని చీరను ఇబ్బందిగా క్యారీ చేస్తూ వచ్చి క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ రోడ్డు పక్కన నిల్చుంది సహస్ర. అక్కడ నిలబడి ఆమెను చూస్తున్న అందరూ ఏదో గ్రహం నుంచి ఊడిపడిన వింత వస్తువుని చూసినట్లు చూడడం మొదలుపెట్టారు. అది చూసిన సహస్ర ఇబ్బందిగా ఫీల్ అవుతూ, ఒరే క్యాబ్ బాబు, ఎక్కడున్నావో గానీ త్వరగా రా, ఇక్కడ అందరూ నన్ను సంతలో ఎద్దును చూసినట్లు చూస్తున్నారు. వీళ్ళే ఇలా చూస్తుంటే ఇక ఈ అవతారంతో ఆఫీస్కి వెళ్తే నన్ను పల్లెటూరు మొద్దు అని హేళన చేసినా చేస్తారు అని మనసులోనే అనుకుంటూ ఉండగా క్యాబ్ రావడంతో ఇక తప్పదన్నట్లు క్యాబ్ ఎక్కి ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది సహస్ర. మరోవైపు పట్టుచీర కట్టుకొని పూలు సింగారించుకొని అందంగా రెడీ అయింది అనసూయ. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ ఆమెను చూసిన దేవా, డార్లింగ్, మన రెస్టారెంట్ ఓపెనింగ్ ఏ టైంకి అని అడిగాడు. ఇంకో గంటలో అక్కడ ఉండాలి దేవా. రుద్రతేజ గ్రూప్స్ సీఈఓనే మనకి రెస్టారెంట్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆయన్ని కూడా ఈరోజు ఇన్వైట్ చేశాము, వస్తారో లేదో తెలీదు అని లిప్స్టిక్ వేసుకుంటూ చెప్పింది అనసూయ. ఆ మాటతో ఆమెను వెనక నుంచి హత్తుకున్న దేవా, నువ్వు పిలిస్తే ఎవరైనా రాకుండా ఉంటారా అని అన్నాడు. ఓ మరీ అంత మోసయ్యకు దేవా, నేను ఆయన్ని డైరెక్ట్గా కలవలేదులే, జస్ట్ చూశాను, రిసెప్షనిస్ట్ ద్వారా ఇన్విటేషన్ పంపించాను. ఇక పర్మిషన్ సంగతి అక్కడ అడ్మిన్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. ఆయన చాలా స్ట్రిక్ట్ అంట, అక్కడి వాళ్ళు అనుకుంటుంటే విన్నాను. మనం రెస్టారెంట్ పెట్టిన బిల్డింగ్ మొత్తం అతనిదే, చాలా సౌండ్ పార్టీ, మనిషి చూడడానికి కూడా చాలా హుందాగా ఉన్నాడు అని చెప్పుకుంటూ పోతున్న ఆమెని తన వైపుకు తిప్పుకొని టపీపని ఆమె మూతి మీద ఒక్కటి వేశాడు దేవా. పెదవులు సుర్రుమనడంతో వాటిని రబ్ చేసుకుంటూ, ఏమైంది దేవా, ఎందుకలా కొట్టావు అని కోపంగా అడిగింది. ఆ మాటతో అతను సీరియస్గా చూస్తూ, నీ నోటి నుండి నా గురించి తప్ప ఏ మగాడి గురించి ఎక్కువ మాటలు రావద్దు. వాడు హుందాగా ఉంటే నీకేంటి, జులాయిగా తిరుగుతుంటే నీకేంటి? అవన్నీ నేను అడిగానా? ఓ ఆడి గురించి అంత గొప్పగా చెబుతున్నావు, అంత నచ్చాడా ఏంటి అని అడిగాడు దేవా. ఆపు దేవా, ఏంటా మాటలు? నేనేదో క్యాజువల్గా చెప్పాను, నువ్వు దానికే అంత ఫీల్ అవుతుంటే, నాతో ఉంటూ నా పక్కలో పడుకుంటూ నువ్వు వేరే దాని గురించి ఆలోచిస్తుంటే నేనెంత ఫీల్ అవ్వాలి అని అంది అనసూయ. బాగుంది నీ కథ, ఏం మాట్లాడినా తీసుకొచ్చి తీసుకొచ్చి అక్కడే ఆపకు, పద టైం అవుతుంది అని విసురుగా బయటికి వెళ్ళిపోయాడు దేవా.
ఓ, నువ్వైతే పరాయి ఆడదాని కోసం ఉన్న ఊరిని నమ్ముకున్న అందరినీ వదిలేసుకుని రావచ్చు, నేను మాత్రం మనకి హెల్ప్ చేసిన వ్యక్తి గురించి మాట్లాడకూడదా? అయితే ఇక నుంచి ఖచ్చితంగా అతని గురించి మాట్లాడుతూనే ఉంటాను, అప్పుడు కానీ నీకు నా వాల్యూ తెలీదు అని కోపంగా అనుకున్న అనసూయ తన మేకప్, డ్రెస్సింగ్ అంతా అయిపోవడంతో హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వాళ్ళు కొత్తగా పెట్టిన రెస్టారెంట్ దగ్గరికి బయలుదేరారు. మరోవైపు సహస్ర ఆఫీస్ ముందు క్యాబ్ దిగింది. ఆమె ఊహించినట్లే ఆఫీసులోకి అడుగుపెట్టగానే ఎంప్లాయీస్ అందరూ ఆమెను ఏదో స్వర్గలోకం నుంచి రంభా ఊర్వశి మేనకా దిగి వచ్చినట్లు నోర్లు తెరిచి ఆమెను చూడడం మొదలుపెట్టారు. ఆఫీస్లో ట్రెడిషనల్ డే రోజు కూడా శారీస్ కట్టకుండా స్లీవ్లెస్ పంజాబీ డ్రెస్సెస్ వేసుకొని ఆ కల్చర్లో ఉండే వాళ్ళందరికీ ఆమె చీర కట్టుకుని రావడం కొత్తగా అనిపించింది. వాళ్ళ చూపులు గుచ్చుతున్న కొద్దీ స్పీడ్ స్పీడ్గా లిఫ్టులోకి వెళ్ళిపోయిన సహస్ర CEO ఉండే ఫ్లోర్లో లిఫ్ట్ దిగి తన క్యాబిన్కి వెళ్ళి గబగబా వాటర్ బాటిల్ ఓపెన్ చేసి గడగడా వాటర్ తాగి, అసలు నేను ఇండియాలోనే ఉన్నానా లేక ఫారిన్లో ఉన్నానా? ఒక్క చీర కట్టుకుంటేనే వీళ్ళేంటి ఇలా వింతగా చూస్తున్నారు అని మనసులోనే అనుకుంటూ లేచి ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుంది. ఆ తరువాత నేరుగా రుద్ర క్యాబిన్ దగ్గరికి వెళ్ళి డోర్పై చెయ్యి వెయ్యబోతుండగానే ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయ్యింది. ఓ, నేనొచ్చానని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు అని మనసులోనే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టిన సహస్ర గుడ్ మార్నింగ్ సార్ అని అంది. ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న రుద్ర తలెత్తి ఆమె వైపు చూశాడు. ప్లెయిన్ పింక్ కలర్ శారీలో నాజూకైన మల్లెతీగ చీరను చుట్టుకొని తన ముందు నుంచున్నట్లే అనిపించడంతో అతను ఒక క్షణం పాటు రెప్పవేయడం మర్చిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. కానీ సహస్ర అదేం పట్టించుకోకుండా, సార్ ఈరోజు మీరు అటెండ్ అవ్వాల్సిన మీటింగ్స్ అండ్ కాల్ లిస్ట్ రెడీగా ఉంది అని టకటకా చెప్పి ఆ రోజు ప్రోగ్రామ్స్ లిస్ట్ మొత్తం చెప్పడం మొదలుపెట్టింది. ఆమెనే సూటిగా చూస్తున్న రుద్ర ఆమె చెప్పేది మాత్రం వినడం లేదు. దాంతో మాటల మధ్యలో తలపైకెత్తి చూసిన సహస్ర అతను తన వైపే చూస్తూ ఉండడం గమనించి, సార్ సార్ మీరు నేను చెప్పేది వింటున్నారా అని అడిగింది. ఆ పిలుపుతో ఉలిక్కి పడ్డాడు రుద్ర. కానీ దానిని కనిపించనివ్వకుండా దాచేస్తూ, yes miss Sahasra, please continue అని అన్నాడు. ఆల్రెడీ చెప్పేసి అయిపోయింది సార్, మీరు లిస్ట్ కన్ఫర్మ్ చేస్తే నేను టైమింగ్ ప్లాన్ చేస్తాను అని అంది. ఆ లిస్ట్ ఓకే వినకుండానే చెప్పేశాడు రుద్ర.
ఓకే సార్, అయితే నేను టైమింగ్ ఫిక్స్ చేసి మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోయింది. కానీ అంతలోనే మళ్ళీ వెనక్కి తిరిగి, సార్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అని ప్లీజింగ్గా అడిగింది. చెప్పు సీరియస్గా అన్నాడు రుద్ర. దాంతో ఆమె కొంచెం ఇబ్బందిగా, సార్ మీరేమో చీరలు కట్టుకొని రమ్మన్నారు, కానీ అందరూ నన్ను సంతలో వస్తువుని చూసినట్లు చూస్తున్నారు, వాళ్లతో పాటు మీరు కూడా అలాగే చూస్తున్నారు, ఇలా అయితే నా వల్ల కాదు సార్ అని అంది సహస్ర. వల్ల కాకుంటే ఏం చేస్తావు? జాబ్ మానేస్తావా? మానేస్తే మానేసుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు అని కేర్లెస్గా అన్నాడు రుద్ర. జాబ్ మానేసే ప్రస్తావన రాగానే ఆమె కట్టాల్సిన ఈఎంఐలు, మిగిలిపోయిన బాకీలు, తల్లిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి, ఇలా అన్నీ ఒక్కసారిగా గుర్తుకు వచ్చి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాయి. మళ్ళీ ఇంతలో రుద్ర మాట్లాడుతూ, అండ్ నువ్వు జాబ్ మానేసేటప్పుడు నిన్న నీ శారీ షాపింగ్కి అయిన బిల్లు కూడా ఉంది కదా, అది కూడా కట్టేసి వెళ్ళు అని చెప్పాడు. ఆ మాటతో మనసులోనే తలకొట్టుకున్న సహస్ర, నేను అడిగానా ఈయన్ని చీరలు కొనమని, ఓ పొలోమంటూ కొనేసి ఇప్పుడు నన్ను లాక్ చేస్తున్నాడు అని మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం, నో సార్ అలా ఏం లేదు, I'm comfortable in saris sir అని ఒక వెర్రి నవ్వు నవ్వింది. గుడ్ కూల్గా అన్నాడు రుద్ర. అప్పుడు సహస్ర తన దగ్గరున్న లిస్టు చూసుకొని, సార్ ఈరోజు మధ్యాహ్నం మన ఆఫీస్ క్యాంటీన్లో ఒక న్యూ ఓపెనింగ్ ఉంది, దానికి మీకు ఇన్విటేషన్ ఉంది, మనం వెళ్తున్నామా సార్ అని అడిగింది. దాని ఓపెనింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, బట్ మధ్యాహ్నం లంచ్కి అక్కడికే వెళ్ళాలి. మన ఎంప్లాయీస్ తినే ఫుడ్ క్వాలిటీ మనకు చాలా ఇంపార్టెంట్, దాన్ని మనం కూడా టెస్ట్ చేయాలి, సో ఆ టైంకి వెళ్దాం అని చెప్పాడు రుద్ర. ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోయింది సహస్ర. ఇక రుద్ర తాను చేయాల్సిన కాల్స్ చేస్తూ వర్క్లో బిజీ అయిపోయాడు. సహస్ర కూడా అతనిచ్చిన వర్కుని కంప్లీట్ చేయడం మొదలుపెట్టింది. మరోవైపు తమ రెస్టారెంట్ ఓపెనింగ్కి రుద్ర వస్తాడేమోనని చాలాసేపు ఎదురు చూశారు అనసూయ, దేవా. కానీ రుద్ర రాలేదు. ఏంటే నువ్వు పిలిచినా కూడా రాలేదు వాడు, సరిగ్గా పిలవలేదా ఏంటి అని అడిగాడు దేవా. ష్, చిన్నగా మాట్లాడు, మనం ఉంది అతని కంపెనీలోనే, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు. అలాగే నేను డైరెక్ట్గా అతన్ని పిలవలేదు దేవా, నేనేమన్నా మిస్ ఇండియానా నేను పిలవగానే అతను ఊపుకుంటూ రావడానికి అని అంది అనసూయ. నా వరకు నాకు నువ్వు మిస్ ఇండియా కంటే ఎక్కువే కానీ సరే ఇక అయిపోయింది కదా, నేను వెళ్ళనా అని అడిగాడు దేవా.
ఎక్కడికి వెళ్ళేది? నువ్విక నుంచి ఇక్కడే ఉండాలి. ఎలాగూ మన ఊర్లో చేసినట్లు ఇక్కడ దందాలు చేసే పనేమీ లేదు. సో రెస్టారెంట్ దగ్గరే ఉండి ఇక్కడే చూసుకో అని అంది అనసూయ. హలో, ఇలాంటివేమీ నాకు పెట్టకు. నీకంటూ ఒక వ్యాపకం ఉండాలి, మనకంటూ ఒక ఇన్కమ్ ఉండాలి. అందుకే ఇది పెట్టించాను. అంతేగాని దీంట్లో నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని కాస్త కోపంగా అన్నాడు దేవా. సరే సరే, కోప్పడకు, కానీ ఫస్ట్ రోజు కదా, కాస్త సాయంత్రం వరకు ఉండు అని అంది అనసూయ. సరే, నీకోసం మధ్యాహ్నం వరకు ఉంటాను, ఆ తర్వాత మాత్రం ఉండమని అడక్కు అని చెప్పి అక్కడే సెటిల్ అయిపోయాడు దేవా. మరి మధ్యాహ్నం రుద్ర సహస్ర రెస్టారెంట్కి వస్తే వాళ్ళని దేవా చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? సహస్రని చూస్తే దేవా మనసు మార్చుకుని రోజు రెస్టారెంట్కి వస్తాడా? ఆసక్తికరమైన ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.